వదిలిపెట్టినట్టే ఉంటే నీకు ఏడేళ్ళ ఎట్టన్నాడు ఆ లోకాల శంకరుడు. ఆగో సిక్కం లోపల వరహాలు ముత్యాలు వస్తున్నాడు.
ఎండి కొండ దాటరాక నా బాధ్యత, ఎండి కొండ దాటినాక నీ ఇష్టం కొడక. నువ్వు కాపాడుకుంటే నీకు లక్కి ఉంటుంది, లేకపోతే దరిద్రం అన్నవాలే. ఆగో సిక్కలు పెట్టంగానే శంకరుడు సత్యాలు అట్టనే ఆగినాయి. ఆ సిక్కం ఇసిరి వారేసి ఆగో ఎండి కొండలకెళ్ళి ముదికొండ పట్ట వస్తున్నడే జాయుడు జంపన్నో. అడవిలో ఒక్క బాయి నా రాజా వజనాల నా రాజా వజనాల బాయో నా రాజా.
బాయి అరే
ఏ అడవిలో ఒక్క బాయి నా రాజా వజనాల బాయో నా రాజా వజనాల
బాయో
వదనల బాయి మీద నా రాజా ఉసిరికా చెట్టో నా రాజా ఉసిరికా చెట్టో నా రాజా. ఉసిరిక చెట్టు మీద నా రాజా పసిని మా బండే నా రాజా పసిని మా బండే నా రాజా.
అయ్యి
ఏ పసిని మా బండి మీద
పడిగే నాగన్నా రాజా
ఓడే నాగన్నా నా రాజా.
ఏయ్
పడిగ నిప్పకునాక ఓ నాగా నేను పడుతూ వాణ్ణి ఓ నాగా నేను ఓ నాగా నాగరాజా.
నేను పడుతూ వాణ్ణి ఓనాగా నాగరాజా పుస్తు
గుడ్డు నింపకునాగా ఓ నాగా గుణ
గుణమైన వాణ్ణి ఓనాగా గుణమైన వాణ్ణి
ఓ నాగా. సిక్కం లోపల వరాలు ముత్యాలు పోసుకొని ఎండి కొండలకెళ్ళి ముదిగొండ పట్నం జంపన్న మీది తూమి అత్తను ఎంత దూరం మీద ముదిరాజు తల మీదికే ఉంటది, కిందికి దింతరాట. ఇక తండ్రివాడు జంపన్నా జంపన్నో,
ఇక దండివాడు చంపన్నా చంపన్నా,
ఇక తండ్రివాడు జంపన్నా జంపన్నో,
ఇక దండివాడు చంపన్నా చంపన్నా,
ఇక ఎప్పుడో జంపన్నా జంపన్నో.
ఇక ఎప్పుడలా చంపన్నా చంపన్నా.
సిక్కంలో వరాలు ముత్యాలు పోసుకొని ఎండి కొండలకెళ్ళి ముదికొండ పట్టంలో జంపన్నాడు పెట్టంగానే
ఆ
ఆగో సిక్కం ఉన్న వరాలు ముత్యాలు మొత్తం శంకరుని దీవెన ప్రకారంగా ఎండి కొండలకెళ్ళి ముదికొండ పట్టం అడుగు పెట్టంగానే ఆగో తల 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 జారిపోతున్నాయ్యా ఓ పెద్దనానా.
ఆ ఆ ఆ హాయ్ రామ.
ముందు సూపు మీద జంపన్న పోతండు, వెనక చూస్తలేడు. ఒక్కడే సూపు మీద జంపన్న ఎప్పుడు పోతండో ఇక జంపన్న పోకరట్టుంటది.
ఆ ఆ
నా జంపన్న ఏనకేమనస్తున్నదే అయ్యో.
ఏ
ఆ ఊరి లోపల ఉన్నాడు నిరుపేదవాడు ఒక్క కోటి సుబ్బిశెట్టి. వెనకడ కోమట్లు ఎట్టుండేది? తినతిండి లేక అల్లం, ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, చింతపండు, జీలకర్ర, మెంతులు ఆవాలని ఒక్క తట్ట ఎత్తి తట్ట లోపల పెట్టుకొని ఇండ పొంటి తిరిగి అమ్ముకునేది ఆనాడు కోట్లు. ఈనాడు దుకాణంలో పెట్టి అమ్మింది కానీ వెనకటి కాలాన ఇండ పొంటి ఈనాడు ముదిరాజులు ఏ ప్రకారంగా పళ్ళు అమ్ముతారో చేపలు అమ్ముతారో అదే ప్రకారంగా ఎక్కడ కోమట్లు ఇండ పొంటి తిరిగి అమ్మే ఆట. ఆ కోమటి సుబ్బిశెట్టి ఏములే నిరుపేదవాడు ఆగు అన్ని తీర్ల గంపలు పెట్టుకొని ఎట్టా వస్తున్నాడయ్యా కోమటి సుబ్బిశెట్టి.
ఎట్లా వస్తున్నాడు? దశరథ నందన శౌరి, దశరథ నందన శౌరి, నాకు వశం కాదు నా సమీరి, వశం కాదు నా సమీరి, నేను గోకుతనే తురుమంట,
నాకు ఇది గోకుడనేత్తురమంట,
గోకుతనే తురుమంట,
ఇది గోకుడనేత్తురమంట,
నేను గోకపోతే బహుళంట, నేను గోకపోతే బహుళంట,
ఇది గోకపోతే బహుకంట, ఇది గోకపోతే బహుకంట,
లేపి లేపి గోకుతరో, నేను లేపి లేపి గోకుతరో, ఈ లోకమంత నవ్వుదురే.
ఇది లేపు లేపు గోకుదరా, ఇది లేపు లేపు గోకుదరా, ఈ లోకమంతరం వదిలే
దశరథ నందన శౌరి, నాకు వశము కాదు నా సమీరి, వశము కాదు నా సమీరి,
దశరథనందన గౌరీ, నాకు వశము కాదు నగరి, నాకు వశము కాదు నగరి,
దశరథ నందన శౌరి.
దశరథనందన గౌరీ.
ఆహా.
ఓ షావుకారి, ఓ షావుకారి,
ఎవర్రా ఎవర్రా ఇష్టమున్న కూడా ఓరి షావుకారు అంటాను.
ఏమో గోపుతావు?
ఏమో గోపుతానం అంటే గోకులు పెట్టినోడు గోకుంటాడు. ఆ ఏమో గోపుతానం అంటే ఏంటిదిరా? నాకు గులగుల పెడతాను, నేను గోకుంటానా?
సావుకారి, ఈ గోకుడు మరి నీకు ఒక్కరికే ఉన్నదా, ఇంటికాడ అమ్మగారుకున్నదా?
ఆ లే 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 అమ్మగారు వాళ్ళ అమ్మగారి ఇంటికాడ నుంచి పట్టుకొచ్చిన వరకట్నమే ఈ గోకు.
నీ పిల్లముడవే కదరా. ఇది అమ్మగారు పైసలు లేలే,
ఐసలు లేలే, ఇదే పట్టుకొచ్చింది అరకట్నం.
అమ్మగారుకున్న గోకుడే నీకు అయికిందా?
అవును విద్య, అవును.
అవో గోకుడు అంటేనే అంటువే అదయ్యా. మరి సావుకారు ఇట్లా పర్రా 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 గోకుతారు.
ఏంది కొడుక?
మరి ఇంటికాడ తప్ప అమ్మగారికి గోకుడు పెడుతుంది, నువ్వు గోకుతావా?
అరే అమ్మగారికి గోకుడు పెడితే నేను గోకుతా, నాకు గోకుడు పెడితే అమ్మగారు గోకుతారు, నీకు అవసరం?
మరి తప్ప అందరి అందరికాడ గోకుడు పెడుతుంది.
ఆ అందరి కాడ గోకుడు పెడితే గోడకేసి రాకుతా.
లాక్కుంటారా?
ఇట్లా.
మరి సావుకారి మరి అంత మంచిగానే ఉన్నది కానీ మరి ఇట్లా పర్ర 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 గోకుతారు, నీ గోళ్ళు పాడగాను బాగున్నాయి.
ఆ ఆ ఆ
మరి గోకంగా గోకంగా ఎవరన్నా దుకాణాలకు వస్తారు, చక్కెర ఇవని వస్తారు, చేతులు కడిగిస్తావా?
ఆ ఆ అవు
ఈ చేతులు పాడగా అట్లే కొంత పెడతావా?
వారి రోజుకు వంద మంది నా దుకాణానికి వస్తారు.
అవు.
వంద మందికి వంద సార్లు పోయి నేను అడగన్నా అంటే నా చేతులు ఉంటాయా, నా నీళ్లు ఉంటాయా? ఆ నేను ఇట్లా గోకి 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 గోకంగా ఈ గోర్లల్లా ఇంత పొట్టు జమ అవుతుంది,
అయితే ఇట్లా గోకంగా గోకంగా గోళ్ళ నిండా పొట్టు నిండుతుందా?
పొట్టు నిండుతుంది.
ఆ పొట్టు
ఆ పొట్టు ఈ పొట్టుతోటి నేను చక్కెర జోకుతే మీకే షటాకంత మొగ్గత్తదిరా.
అయితే గోకి గోకి చేతులు రెండు కొంచెం చక్కెర పెడతావు.
అవు ఇట్లా పెడతా,
ఇట్లా పెడితే ఆ పొట్టు ఈ పొట్టు ఇంతంత మొగ్గత్తది మీకు.
మీకే షటాకంత మొగ్గ,
మాకు కాదురా, అందుకే మీకు వస్తుంది.
మీకే మీకే.
అయితే
అయితే గోకుడుకు మందు లేదంటానా?
గోకుడు మందులే గోకుడుకు మందులే
ఏంటి గోకుడుకు మంద? గోకుడుకు మంది ఈ గీకుడే.
నీ బొత్త పాడుగాను. మేము గింత కట్టపడము, గిక్కడుంటే గాడిది, మీరు ఏం కట్టపడకుండా గిట్ట బొత్తలు వేస్తారా? మీ బొత్తలు పోయ్యా.
వారి మేము మేము కట్టపడతాం, మా కట్టవు నీకే, మా కట్టవు నీకేమెరక.
ఏం కట్టవరా మీకు? ఏం కట్టవరా మీకు? ఏం కట్టవరా?
వారి కోమట్లమయ్యా మేము, కోపము మాకు లేదు, కోమట్లమయ్యా మేము.
ఓహో సావుకారి,
అయ్యో కోపము మాకు లేదు, కోమట్లమయ్యా మేము. లాభం లాభం అంటారయ్యా, ఏ లాభం ఉన్నది మాకు?
ఏం లాభం లేదా?
మంది కొంపలు ముంచుతాము, మా కొంపలు పెంచుతాము.
ఏం నీ పేరు నమ్మున ఎక్కడికి పోయిన నువ్వు?
అయ్యో మంది కొంపలు ముంచుతాము, మా కొంపలు పెంచుతాము. లాభం లాభం అంటారయ్యా, ఏ లాభం ఉన్నది మాకు? అరవై రెండు రూపాయలు పెట్టి ఇరవై బత్తాలు ఉప్పు తెస్తే
అరవై రెండు రూపాయలు పెట్టి ఇరవై బత్తాలు ఉప్పు తెస్తే,
మేము అరవై రెండు రూపాయలు పెట్టి ఇరవై బత్తాలు ఉప్పు తెస్తే
అరవై రెండు రూపాయలు పెట్టి ఇరవై బత్తాలు బస్తాలు తెస్తే
అరవై రెండు రూపాయలు పెట్టి ఇరవై బత్తాలు ఉప్పు తెస్తే అమ్మంగా అమ్మంగా మాకు ఆరు వేలే మిగిలినాయి.
కోమట్లమయ్యా మేము, కోపము మాకు లేదు, కోమట్లమయ్యా మేము.
ఏం లాభం ఉన్నదిరా గంపకింది మన్న, మాకేం లాభం పాడుపడ్డదిరా?
అయితే ఇరవై రెండు రూపాయలు పెట్టి అరవై బస్తాలు ఉప్పు తెస్తే అమ్మంగా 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 ఒక ఆరు వేలే మిగిలినా
తెస్తే ఆరు వేలు ఏం మిగిలిందిరా గంపకింది మన్న, ఏం మిగిలింది?
నీ కౌటోడా?
ఆ
ఐదు ఇట్లా సంపాదిస్తాన్నారా?
అవు ఆరి కోనిగా ఓ ఇటురా.
ఇట్లా సంపాదిస్తాన్నారా?
ఏంది?
మొన్న నేను నాలుగు బీడీలు ఇస్తే నువ్వు ఆరే బండ్ల కైతలు వచ్చినావు.
ఆ.
వారి నేను నాలుగు బీడీలు నీకిస్తే నువ్వు ఆరే బండ్ల కైతలు వచ్చినావురా.
ఓ. ఆ.
ఇవాళ మూడు బీడీలు ఇస్తా, నాలుగే బండ్లు ఉన్నాయి. కొడతావు?
లే.
కొడితే నువ్వు కొడతావు, లేకపోతే లేదా?
మొన్న పట్టింది ఎక్కువ నీకు.
అంతేనా?
ఆ.
మళ్ళా కొడతావా?
ఇయ్యలేదు ఇయ్య.
మరి ఎవరన్నా తోలుతావా కైకి?
ఆ?
బీడీలకు ఎవరన్నా లేదా?
ఇవ్వలేదు. ఇవ్వలేదు.
అయ్యో ఎవరన్నా మీ చిన్న పెద్ద ఉంటే తోలురాదు.
అని కోటి తుప్పి తెట్టి ఎనకట్టంటు జంపన్న ముంగళ పోంగా సిక్క ఉన్న వరాలు ముత్యాలు బల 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 బలరంగా ఏమిటా వెనక గోకుంట గోకుంట వచ్చే కోటోడు బాగుందే అంటాడు.
ఓ జంపన్నా, ఓ జంపన్నా, ఓ జంపిగా
ఎవర్రా ఎవర్రా కోట్లాజ కూడా బొత్త అంటే బొత్త వల్ల బోసిగ్గే.
నేను సుక్ష సుక్ష. అయ్యో నేను ఏమని పాటికిరా?
ఓరి జంపన్న ఓరి జంపన్న ఓ నేను ఎవర్రా?
ఎవరు కాలని ఎవరన్నారు?
ముదిరాజు. కోటోడా నువ్వు బంక బెల్లం దోక్కునే కోటోని నన్ను ఆరాంటావా? బే బడివే.
నువ్వు నువ్వు గుడ్డు తెలవ,
మున్నూట అరవై ఆరు కులాల కన్నా ములుక ముళ్ళంత ఎక్కువ కులం ముదిరాజు కులము నాది. నన్ను పట్టుకొని ఆరాంటవా బడివే?
నువ్వు గుడ్డు తెలవకు, నీ గుడ్డు గింత గింతున్నావు.
ఏం గుడ్డురా
ఏం గుడ్లు?
ఏం గుడ్లు అనుకుంటాను?
నువ్వేం గుడ్డు అంటాను?
నువ్వేం గుడ్డు అనుకుంటాను?
నువ్వేం
ఏది కనుక్కుంటే
కరుగుడ్లారా? అరే కోటోడా, ఓ జంపన్న ఓ జంపన్న అంటాను. ముదిరాజు జంపన్నని ముద్దుగా విలవాలి.
ఓహో ముదిరాజు చంపన్ను
ఆ గట్ల పిలిచిన మంచిగా అనిపించిందిరా.
అయితే కానీ వెనక దిక్కేమో రాలిపోతాయి, నీ వెనక దిక్కేమో రాలిపోతాయి,
ఏందిరా నా ఎదురు రాలేకపోతానయా?
రాలేపోతాయి.
శంకరుడు వరాల ముత్యాలు పెడితే సిక్కం లోపల పట్టుకొని పెడితే జగ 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 మెత్తానే, అగ్గెట్ల మెరుతూ గట్ల మెత్తానే, వరాల ముత్యాలు కింద వర రాలిపోతానయా? మరి ఆ చంపన్నేమనుకున్నాడు? శంకరుడు ఇచ్చిన వరాల ముత్యాలు రాలి కింద వన్నే పడ్డ ఏరుకుంటున్నా అని ఆగు అంగవాడి ఏరుకోని పోతాండి చంపన్ను
ఓ ఓ రాముడా దేవుడా, ఎంత పని అయిపోయింది చంపన్న. నువ్వేంది, నీ లెక్కేంది? నువ్వు ఆరు అడుగుల ఆజాను బావునివి, నీ కాళ్ళు కడుపూరి తాళ్ళు, నీ చేతులు చెన్నంగి పడతలు, నీ ఎడమ మీసం మీద ఏడు నిమ్మకాయలు, నీ కుడి మీసం మీద పది నిమ్మకాయలు, నువ్వు గుడ్డు తెస్తే నీ గుడ్డు గింత గింత ఒక్కొక్కటి.
చెప్ప.
నువ్వేంది కప్పించకుండా వరహాలు అంగ. నువ్వు ఇదివరకు ఎవరికైనా అంగవాడవా?
అది ఇక్కడ మాట.
నువ్వు అంగపడ్డావా?
ఆపురా ఆపురా ఆపురా,
ఏ ఆపెక్కడిది బాటలే కావాలి, ఆపే మనం తాగుతుంది, ఆపెక్కడ తాగుతుంది.
అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడిన నీ ప్రాణాలు తీస్తా.
నాకేమన్నా బలపా ఎక్కువ తక్కువ మాట్లాడతాను.
కౌటోడా, కింద పడ్డ వరాలు ముత్యాలు నేను ఏరుకుంటా అద్దన్నావు.
ఆ ఓ ఇంకా నయ్యం, నేను ఒక్కరిని చూసేపాటికని ఇజ్జతి ఇంతటితో ఆగింది, కానీ ఇంకెవరన్నా చూసినట్టే ఉంటే గాలికి తుమ్మెట్ల పోవును అని ఇజ్జతి మానం కట్టవు
ముదిరాజు బదట్ల పడ్డ వరాలు ముత్యాలు ఏరుకున్నాడని తెలిస్తే
తెలిస్తే
నా ఇలువ పోతాందిరా.
మొత్తం. ఇంకా నయ్యం, నేను చేయవాటి కొంచెం అంత ఆగింది. ఆ నువ్వు అంగపడ్డవారు నేను అనపాటికి నువ్వు చెప్పని లేచినావు.
ఊరిని గది పాడుగా లేకపోతే ఏమన్నా చూస్తున్నా ఇలువే పో.
ఓ నీ ఇజ్జతి పోవు, నీ ఇజ్జతి పోయినాక నేను కూడా ఇంచెనకనే పాయన వాడి సత్తు.
నా ఇజ్జత్ పోతే పోని, డబ్బు నా ఇజ్జత్ పోతే నువ్వెందుకురా కోటోడ సత్తులు?
ఆ అరే ఎందుకంటే నీ కొరకు నువ్వేంది, నువ్వే నువ్వే అబ్బా నువ్వేందయ్యా?
అరే ముక్కు మీద ఈగాలితే ముక్కు వస్తుల ఉన్న కోసుకునే కులం నాది.
ఆ ఎవరిది ఏంటిది ఏంటిది
అది ముక్కు మీద ఈగాలితే ముక్కు వస్తే కులం నాది.
డబ్బన ఈగ పోయి ఇంకెక్కడన్నా నాలుతుంది.
ఏ కోటోడా,
ఏ ఏడాంతకు అక్కడనే పోసుకుంటారా?
ఈగకు ఆలంత దమ్మున్న దార మాడి మసైపోవాలని,
అరే ఈ ఉండే ఇంత ఉంటుందా? దానికి దమ్ము ధైర్యం కావన్నా.
ఈగకు ఆలంత దమ్మున్న దార ముదిరాజుల పేరు చెప్తూనే ఉడకాలి.
అయినా ఈగలు వస్తలే, ఒక్కటి కూడా వస్తలేదు, ఒక్క ఈగ కూడా వస్తలేదు.
మరి చూస్తా నావరా, ఒక్క ఈగ ఒక్క దోమ ఉన్నట్టయితే గట్ల వండుకుంటారు ఎవరన్నా.
కానీ లేదు లేదు, అయినా నువ్వు నువ్వు ఇంకా నయ్యం అబ్బా, నీ ఇజ్జతి మానం పోవునయ్యా పోవు.
అయితే నా ఇలువ పోతుందా, నా ఇజ్జత్ పోతుందా?
అవును ఆ
అరే కోటోడా, ఈ వరాల ముత్యాలు నాకెందుకురా? ఎవరన్నా చూసినట్టయితే నా ఇలువే పోరా, ఇజ్జతే పోవు.
పోవు.
జంపన్నా కింద పడ్డ వరాలు ముత్యాలు ఏరుకున్నదంటే నా ప్రెస్టేజ్ ఉంటుందా?
నీ ప్రెస్టేజ్ గంగల కలిసి గోదాట్ట కొట్టుకపోవు.
ఆగో కోటో ఎత్తు చూడండి, పొత్తిచ్చు కోట్ల వరాల నూరిచ్చి జబ్బరను ఉతల దొబ్బాలంటారు. కోటోని ఎక్కిచ్చు చూడుండ్రి. ఓ జంపన్నా, నువ్వు ముదిరాజు ఎక్కడ, నువ్వు రాజు ఎక్కడ?
ఇది రాజువు.
మున్నూట అరవై ఆరు కులాల కన్నా ములుక ముల్లంత ఎక్కువ కులం ముదిరాజు కులము. బదట్ల వడ్డ వరాలు ముత్యాలు ఏరుకుంటేనే ఇలువ ఉంటుందని ఇజ్జత్ ఉంటుందని ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట చెప్తే ఉగాది రోజు పూల వంగినట్టు వంగుతందు జంపన్న. రే కోటోడా, కింద పడ్డ ముత్యాలు ఏరుకుంటేనా ఇలువే పోతుంది.
ఏయ్
ఏరుకోర కోటోలని కోటోని పాలు చేసి ఇంటికి వస్తున్నాడే గాయడు జంపన్నో.
నీ బాంచనే నా లక్ష్మీదేవి నా ఇంట్లో అడుగు పెడుతున్నవా తల్లి అన్నాడు. కొమటోడు నా నాలుకతో అద్దుకొని చేతులతో తీసుకుంటా కళ్ళకద్దుకొని సంచి లోపలేసుకుంటున్నాడు.
అప్పుడు శంకరుడు ఏమన్నాడు? రే చంపిగా, ఎంత ఎడ్డోనిరా, ఎంత పిచ్చోని రా బతుకు అని నీకు భాగ్యం ఇస్తే బర్రె పుర్రాని బాయిలో వలేసినట్టు చేసి
ఏయ్. ఆ.
వరాలు ముత్యాలు మొత్తం కోటోని పాలు చేసినవు.
ఆ.
ఇన్ని రోజులు కోటోని తిరిగి ఇన్న పంటి అమ్మిండు గంపనెత్తిన పెట్టుకొని ఆగో ఈ కాడికెళ్ళి కోటోనుకున్న జట్టమ్మవారు నీ ఇంటికి రావాలే, నీకిచ్చిన లక్ష్మమ్మవారు కోటోని లేరాలే, వాడు కూకున్న కాడ బతకాలే.
ఆ. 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 ఆ.
మీరు ఈ కాడికెళ్ళి ఇండ్ల పంటి తిరిగి అమ్ముకోని బతకన్న దీవెన పెట్టిండు ఆ శంకరుడు.
నారాయణ మోసం చేసినట్టు
హాయ్ రామ.
వరాలు ముత్యాలు కోటోని పాలు వేసి ఇంటికల్లా వస్తా ఉన్నాడు.
ఆ.
ఇంటికల్లా వస్తా ఉన్నాడే.
ఇంటికల్లా వస్తే ఉన్నాడే
ముదిరాజు చెప్పన్నారు.
ముదిరాజు చంపన్నాడా?
ఏమంట ఉన్నాడు?
ఏమంట ఉన్నాడు రాతనాథ?
ఏమంట ఉన్నాడు?
ఏమంట ఉన్నాడు రాతనాథ?
పాపమ్మ
ఓ వచ్చినావా?
రాకపోతే ఏంది నేను ఏంది మరి?
వస్తాడు నారాజు ఇంద్రు
పాపమ్మ
గా పొద్దుగాల వేనుకి పొద్దుకంగా వస్తాను. ఎండుకొండ లోపల లోకాల శంకరుడు కలిసిండా, ఐదు పనులు వంట పోయి ఇచ్చేస్తానని పోయినావు.
ఆ.
ఇంతసేపు అయింది, ఏం చేసినావయ్యా?
మీరంటే ఏందనుకుంటారు? ఏంది
అయ్యో ఏందనుకుంటున్నావు?
రాళ్ళు వరకు బోలు దక్కడా ఇక్కడ ముదిరాలు. అయితే నేను వరాలు ముత్యాలు వరవంటి శంకరుని దగ్గరికి పాలవాడి పండు పట్టుకొని పేరా.
ఆహా,
ఆ.
శంకరుడు చూసి కొడక జంపన్న అక్కడికి వెళ్ళి ఇక్కడ కట్టినవురా, నువ్వు అట్టికెందుకు పోతావు కొడక అని శంకరుడు ఏడంత్రాలు అటువంటి ఎండి కొండలకెళ్ళి మానడుతో వరాలు తెచ్చిండే.
ఆ. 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 ఆ.
మానడు సోడు వరాలు ముత్యాలు దిగి.